ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం 2-3 రోజుల నుంచి తిరుప్పావైతోనే సరిపోతుంది. ముక్కోటి ఏకాదశి దానివల్ల మనం భగవద్గీతను పక్కకు పెట్టుకున్నాము. అయితే భగవద్గీతలో 3వ అధ్యాయం కర్మయోగంలో మనము 32వ శ్లోకాన్ని అర్థసహితంగా తెలుసుకున్నామండి. ఒకసారి మీరు దాన్ని గుర్తు లేకుంటే ఒకసారి చూసుకోండి. అయితే దీంట్లో ఏం చెప్పాడు భగవంతుడు? అనసూయాపరులు నా అభిప్రాయాన్ని అనుసరించరు, వారు మూర్ఖంగా ఉంటారు, మరి జ్ఞానశూన్యులుగా భ్రష్టులైపోతారు, అసూయతోనే మగ్గిపోతారు వాళ్ళు. ఎప్పుడు వాళ్ళు ఏం చేయాలో దోచకుండా ఎదుటి వాళ్ళని చూసి అసూయ పడుతూనే వాళ్ళ జీవితం అంతా వ్యర్థం చేసుకుంటారు, చివరకు భ్రష్టులైపోతారు. ఎన్ని రోజులైనా ఎవరిది వాళ్ళు తెలుసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి, కానీ ఇతరుల మీద అసూయపడడం వల్ల ఏం ఫలితం ఉంటుంది? వీళ్ళు చెడిపోవడం. ఎవరైతే అసూయపడతారో వాళ్ళకే పతనం అనేది కలుగుతుంది. ఎందుకు అంటే ఏదైనా సాధించాలి అంటే సాధించే విషయం పట్ల నువ్వు ఆలోచించి దానికి సంబంధించిన పనులు చేయడం వల్ల నువ్వు మంచి నిజాయితీతోని నీకు దాని ఫలితం దక్కుతుంది. ఆ ఎదుటి వాళ్ళకన్నా ఎక్కువ పై స్థాయికి కూడా నువ్వు చేరగలుగుతావు. కానీ వాళ్ళ మీద అసూయతోని మనం రగిలిపోతూ మనం చేయాల్సిన పనులు విధి విధానాలు చేయకుండా ఉండేవాళ్ళు ఎవరు భ్రష్టులైపోతారు మరి అని మనకు చెప్పారు. ఏదైనా చేయాలంటే శ్రద్ధ ఉండాలి, శ్రద్ధ లేకుండా ఏది చేయకూడదు. శ్రద్ధతోని చేసినప్పుడే మనకు అంటే మంచి పని, ఒక దొంగ దొంగతనమైన శ్రద్ధతో చేయకపోతే పట్టుబడిపోతాడు. వాడు మంచి పని చేసినా శ్రద్ధతో చేస్తే దాని ఫలితాన్ని అనుభవిస్తారు, విజయం సాధిస్తారు. అట్లా మంచి పని చేసినా చెడ్డ పని చేసినా శ్రద్ధ లేనప్పుడు వ్యర్థమైపోతుంది ఏదైనా కూడా. అయితే మంచి పని చేయడం వల్ల మనకు లాభం ఉంటుంది, ఇతరులకు లాభం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. చెడు పని శ్రద్ధగా చేయడం వల్ల అతనికే నష్టము, ఇతరులకు కూడా నష్టమే. అయితే ఇక్కడ మరి అసూయ కూడా ఉంటుంది. కొంతమంది వాళ్ళు ఏం చెయ్యరు, కానీ ఎప్పటికీ మందిని చూసి అసూయ పడుతూ ఉంటారు. ఆ అసూయ అనేది భావము మనలో ఉన్నప్పుడు ఎప్పుడు ఎదుటి వాళ్ళని చూసే మనం వాళ్ళ గురించి ఆలోచిస్తూ మనం చేయాల్సిన పనులు ఏవి చేయమన్నమాట. అట్లాంటి వాళ్ళు మూర్ఖులు, వారిని సర్వజ్ఞాన శూన్యులు అంటున్నారు. అంటే వాళ్ళకి ఎటువంటి జ్ఞానం కలగదు, వాళ్ళకు ఉన్నా కూడా వేస్టే. ఎందుకంటే అసూయ వల్ల వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని ఉపయోగించుకోరు.
ఎంతసేపు ఎదుటి వాళ్ళ చూసుకుంటూ దాని గురించి బాధపడుతూ వాళ్ళకేదో అయిపోయింది నాకేదో కాలేదు అని ప్రతిదానికి ఎదుటి వాళ్ళ మాటలు వినడము అంటే వీళ్ళకు ఒక రకమైన దానికి అలవాటు పడిపోతారు అనమాట. ఏవైనా ఎదుటి వాళ్ళలో ఉన్న వాటిని చూస్తూ వాటికి వ్యతిరేకార్థాలు విపరీతార్థాలు తీసుకొని బాధపడుతూ ఇతరులను బాధ పెడుతూ వాళ్ళు ఏది చిన్న పని చేసినా కూడా దాన్ని తప్పుదీస్తూ, ఎందుకు వీళ్ళకి అసూయ వాళ్ళ మీద. ఎవరైనా మంచి నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు అనుకోండి, వాళ్ళని చూస్తే కొంతమందికి నచ్చదు, ఇరిటేషన్ వస్తుంటుంది. ఎందుకు అంటే అసూయ. కొంతమంది బాగా పరీక్ష మంచిగా బుద్ధిమంతుల్లాగా రెడీ అయి కూర్చొని చదువుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి చూడబుద్ధి కాదు, అసూయ. అరే నీ పిల్లోడు చదువుకోకపోతే నీ పిల్లల్ని చదివించుకోవాలి, అంతేగాని మంచిగా చదువుకునే పిల్లల్ని చూసి మనం ఆనందపడితేనే నీ పిల్లడు కూడా చదువుతాడు. నీకు ఆ భావం ఉంది కాబట్టి, నువ్వు సంతోషిస్తున్నావు కాబట్టి భగవంతుడు నీకు అటువంటిదే ప్రాప్తించేటట్టు చేస్తాడు. మనం దేన్నైతే ద్వేషిస్తున్నామో అదే మనకు కూడా కలుగుతుంది అని భగవంతుడు చెప్పినా కానీ మనం అర్థం చేసుకుంటలేము. మనం ఎదుటి వాళ్ళను ద్వేషిస్తే వాళ్ళు మనం ద్వేషిస్తారు. మనం వాళ్ళ గురించి ఏమనుకుంటామో అది మళ్ళీ మనకే అవుతుంది. పాపిష్టోడు వాడికి యాక్సిడెంట్ కావాలన్నాం అనుకోండి, అది మనకు కూడా అవుతుంది. అంటే మనను మనమే భ్రష్టు పట్టించుకోవడం అన్నమాట. దేనివల్ల? అసూయ వల్ల అని ఇక్కడ మనకు చెప్పిండనమాట. కాబట్టి అసూయ అనేది ఉండకూడదు. నష్టం ఏమిటో కూడా అర్థం కాదు మనకు. అరే ఎంతసేపు ఎదుటోళ్ళని చూసుకుంటూ చేయవద్దు, అరే అది అవివేకము, అది వ్యర్థమైనది అంటే దాని గురించే వాదిస్తారు. ఇంకా నువ్వు అట్లా చేయకు అని చెప్పినామనుకోండి, వాళ్ళు దాని గురించే వాదిస్తారు, వాళ్ళదే కరెక్టు అని. అయితే ఇటువంటి వచనాలతోని వాదిస్తూ వాళ్ళ బతుకంతా బుగ్గి పాలు చేసుకుంటారు. వాళ్ళకు ఎటువంటి అవగాహన ఉండదు, వివేకం ఉండదు. ఎందుకు అని అంటే చూడండి, కోపం వచ్చింది అనుకోండి ఎవరికన్నా, కోపం వస్తే మనిషిని కానంటారు. ఇది నిజమే కదా, మనం రోజు వింటుంటాం. ఇళ్ళల్లో కొంచెం కోపిష్టోళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు అంటే కోపం వస్తుంది.
కోపం వస్తే నేను నా మనిషినే కాని అంటారు. అంటే ఎన్ని పశువు అవుతారు అంతే కదా. అంటే వాళ్ళకి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. చేతులు ఏది ఉంటే అది ఎత్తేస్తూ ఉంటారు. ఎందుకు అంత కోపము కలుగుతుంది అంటే వాళ్ళకి ఎదుటి వాళ్ళని చూసి తట్టుకోలేకపోతున్నారు. అందుకని ఆ ప్రదర్శన అంత తీవ్రంగా ఉంటుందన్నమాట మనది. అంటే ఎంత నెగటివ్ సెన్స్ అనేది మనకు ఉంటే అంత తీవ్రమైన రియాక్షన్ మనం ఇస్తాం. మరి దానివల్ల మనకే నష్టం కదా. ఇప్పుడు 50,000 టీవీ ఉన్న టీవీని వలగొట్టుకున్నాము, లేకుంటే ఇంకేదో ఇంకేదో ఏది చేసినా కూడా మరి అంత బీపీ పెంచుకుంటే కూడా మళ్ళీ రోగాలు వస్తాయి కదా, మామూలుగానే వచ్చే రోగాలు ఇట్లాంటి వాళ్ళకి ఇంకా తొందరగా. కాబట్టి మనం బతికే బుగ్గిపాలవుతుంది అట్లా చేయడం వల్ల. అట్లా చేయడం వల్లనే వాళ్ళు నశిస్తూ ఉంటారు. భగవంతుడి గురించి ఆలోచన చేయనే చేయరు. భగవంతుడు అంటే కూడా ఏమంటారంటే కొంతమంది, భగవంతుడు కూడా అట్లాంటి వాళ్ళకే చేస్తున్నాడు, మనలాంటి వాళ్ళకు మంచోళ్ళకి ఏం చేస్తున్నాడు అని అంటారు, ఇంకా వాదిస్తారు. భగవంతుడిని కూడా మనలోనే కలిపేస్తారు వాళ్ళు. కలిపేసి ఎదుటోడిని తిట్టినాడు భగవంతుడిని కూడా తిట్టేస్తుంటారు. అంటే వాళ్లకు దేనికి కూడా తేడా అనేది తెలియదు, విచక్షణ అనేది కోల్పోతారనమాట. ఎంతసేపు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ తప్పులనే మనము బయటకు తీయాలనే ప్రయత్నం చేయడంలో ఏమవుతుంది? అందుకే మన వాళ్ళు అంటుంటారు, ఒక్క వేలు ముందుకు చూపిస్తే వేరే వాళ్ళకి మూడు వేళ్ళు మన దిక్కే ఉంటాయి, కాబట్టి మనం చూసుకోవాలి అనేది మనకు తిరుప్పావలో కూడా అదే చెప్తుంది గోదా గోపిక. ఏమంటుంది? నిందించినా స్తుతించినా మనం నిందించిన వాళ్ళను కూడా మెచ్చుకోవాలట, ఉపకారం చేసిండ్రు అని. ఎందుకు అంటే ఆ నింద వేస్తే అది నిజమా కాదా, ఎందుకు అన్నారు వీళ్ళు ఈ మాట అని మనము పశ్చాత్తాపంతో తెలుసుకోవాలి, తెలుసుకొని సరిదిద్దుకోవాలి. ఓహో ఇలా అంటే ఇలా చేస్తే ఇట్లా అన్నారు కాబట్టి మనం ఈ విధంగా చేయకూడదు. అలా ఉపయోగించుకుంటాడు విచక్షణ కలిగిన వాడు. మరి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయిన వాడు పశువులాగా ప్రవర్తిస్తాడు, వాడికి చెప్పినా అర్థం కాదు, అట్లా తయారైపోతారు. ఈ అసూయ అనేది చాలా భయంకరమైనది అని చెప్తున్నారు. మరి ఇక్కడ అన్ని రకాల జ్ఞానాల విషయంలో కూడా సర్వజ్ఞాన విమూఢుడు. వాళ్ళ జ్ఞానం ఉంటుంది కానీ ఏ జ్ఞానం కూడా పనిచేయదు. వీళ్ళ జ్ఞానం ఒకటే ఒకదానికి పనిచేస్తుంది, ఎదుటి వాళ్ళతోని అసూయను ప్రకటించడం మాత్రమే తెలుస్తుంది వాళ్ళకి. వాళ్ళకి చదువు ఉంటుందా? ఓ గోల్డ్ మెడల్ ఉంటుంది వాళ్ళకి, అన్నీ ఓ 4 గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. ఆటల్లో ఉంటారు, పాటల్లో ఉంటారు, అన్నిట్లుంటాడు. కానీ కోపం, అబ్బో వాడు చూస్తే ఓరువాడు అంటారు. అంటే దీనివల్ల ఏమవుతుంది, అందరిలో కూడా ఆయన ఒక రకంగా నెగటివ్గా గుర్తింపబడతాడు. ఆయన బాగుపడాడు, సంతోషంగా ఉండలేడు, ఇతరులని సంతోషపరచలేడు, అటువంటి స్థితికి వెళ్ళిపోతారు. అయితే భగవంతుడికి సర్వం అని పేరు కదా, మరి సర్వుడు అన్నప్పుడు పరమేశ్వరుణ్ణి మనం సంబంధించిన జ్ఞానమే సర్వజ్ఞానం అవుతుంది. మరి అటువంటి జ్ఞానాన్ని వీళ్ళు పొందరు. వీళ్ళకి మిగతా జ్ఞానాలు అన్నీ ఉంటాయి, కానీ సర్వజ్ఞానము ఎప్పుడైతుంది? భగవంతుని జ్ఞానాన్ని మనం తెలుసుకున్నప్పుడే మనము సర్వజ్ఞానులం అవుతాం. మరి ఆ జ్ఞానం అనేది లేదు, ఆలోచించట్లేదు కాబట్టి మిగతా విషయాలు ఎన్ని తెలిసినప్పటికీ ఆయన ఎటు ముందు పడలేకపోతున్నాడు. ఎందుకంటే తన కోపమే తన శత్రువు. మనలో ఉన్న దుర్గుణాల వల్లనే మనము చెడిపోతున్నాము అని భగవంతుడు చెప్తూ ఉన్నాడు. అదే ఒక్క భగవత్ తత్వ జ్ఞానాన్ని తెలుసుకున్నాడు అనుకో, ఇవన్నీ వాటంతట అవి వెళ్ళిపోతాయి, అప్పుడు ఏవి కూడా నిల్వవన్నమాట. అంటే ఎవరైనా భక్తులను చూడండి, మంచిగా మాట్లాడతారు, ప్రశాంతంగా ఉంటారు. అలా అంటే నిజమైన భక్తులు, దొంగ భక్తులు కాదు. ఇవాళ రేపు అందరు భక్తులే, గుడికి పోయిన వాళ్ళు అందరు భక్తులు గారు అన్నట్టు. మరి గుడికి పోయిన వాళ్ళందరూ భక్తులే ఎట్లయితారండి? కొంతమంది వట్టిగా జల్సాలు చేయడానికి కూడా ఏదో ఒక టెంపుల్కి వెళ్తున్నామని వెళ్తూ ఉంటారు. అక్కడ పోయి ఏవేవో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు, ఏవో వ్యవహారాలు ఉంటాయి వాళ్ళు. ఇప్పుడు మనం చూస్తలేమో, గణపతిని పెడతారు, ఆ గణపతిని పెడతారు, డిస్కో డ్యాన్సులు చేస్తారు, తాగుతారు, తింటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆ డ్యాన్సులు చేస్తారు, పిచ్చి పిచ్చి డ్యాన్సులు. అది భక్తి ఎట్లయితుందండి? కాదు. అంటే భగవంతుడిని పెట్టినంత మాత్రాన భక్తి కాదు. నిజంగా భగవత్ తత్వాన్ని తెలుసుకున్నప్పుడు మనం ఆటోమేటిక్గా మనలో ఎప్పుడైతే ఆ భగవంతుడి యొక్క ఆలోచన అనేది వస్తుందో మిగతా అన్నీ కూడా ఒకటి ఒకటి తొలగిపోతాయి. అది చెప్తూ ఉన్నాడు. అయితే ఈ 33వ శ్లోకంలో ఏం చెప్తున్నారో చూద్దాం ఇప్పుడు. సదృశం చేష్టతే స్వస్య ప్రకృతే జానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి.
అంటే జ్ఞానవంతుడైన తన స్వభావానికి అనుగుణంగానే ప్రవర్తిస్తాడు. ప్రాణులన్నీ కూడా తమ స్వభావాన్ని అనుసరించే నడుస్తాయి. కాబట్టి నిగ్రహము అనేది ఉండాలి. మన నిగ్రహం ఏం చేస్తుంది అంటే నిగ్రహిస్తుంది మనను. ఇప్పుడు జ్ఞానం ఉన్నంత మాత్రాన బాగా ఇప్పుడే చెప్పుకున్నాం, బాగా చదువుకున్నాడు పండితుడు, కానీ ఆయన కోపము తిక్క, ఆయన స్వభావం మంచిది కాదు. అలాంటప్పుడు ఎంత పెద్ద పండితుడైనా కూడా ఆయన ప్రవర్తన బాగుండదు. ఎంత గొప్ప భక్తుడైనా కూడా ఆయన ప్రవర్తన బాగలేదు. అంటే ఆయన స్వభావాన్ని బట్టి, ఆయన జ్ఞానం ఉన్నా లేకపోయినా వాళ్ళ స్వభావాలను బట్టి వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే మరి స్వభావాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకుంటాం మనం? అబ్బో వాడు పుట్టినప్పటి నుంచి వాడికి తిక్క అంటాం, పుట్టినప్పటి నుంచి వాడికి కోపం అంటాం. ఎందుకుంటుందని మరి దాన్ని తగ్గించుకునే అవకాశం లేదా? ఉంటుంది. అదే నిగ్రహించుకోవడము. మనకు వచ్చేటి వస్తాయి, వాటిని ఏం చేయాలి? నిగ్రహించుకోవాలి. ఇప్పుడు 10 మందిలో ఉన్నారు, 10 మందిలో మాట్లాడేటప్పుడు మనకు ఏదో తిట్టబుద్ధి అవుతుంది ఎదుటోడు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే, కానీ అది సంస్కారం కాదు తిట్టడము. పెద్దలు ఉన్నారు అని చెప్పి ఏం చేయాలి మనం? కంట్రోల్ చేసుకోవాలి. అంటే ఓపిక పడతాం. విని విని నాకు అప్పటి నుంచి కోపం వస్తుంది కానీ ఇక పెద్దోడు అని ఊరుకున్నా అంటాం. అంటే ఏంటి, మనము మాట్లాడాలి తిట్టాలి అనే భావం కలిగినప్పటికీ దాన్ని కంట్రోల్ చేసుకున్నాం చూడండి, అదే నిగ్రహం. ఇక్కడ దేన్ని నిగ్రహం చేసుకోవాలి మరి? అసూయ కలిగినప్పుడు అసూయను నిగ్రహం చేసుకోవాలి. మనం చేసే పనులలో శ్రద్ధను పెంచుకోవాలి. మనకు అవసరం ఉన్న వాటిలలో శ్రద్ధను పెంచుకోవాలి, అసూయను తగ్గించుకోవాలి, అదే నిగ్రహం చేసుకోవాలి. నిగ్రహించుకుంటే ఏమవుతుంది, మనము ఆటోమేటిక్గా మరి ప్రశాంతంగా మనకు అవసరం ఉన్న పనులు చేసుకోగలుగుతాం. అయితే అతడు ఎందుకు అట్లా చేసిండు, ఈయన ఎందుకు ఇట్లా మాట్లాడిండు, ఆమె అటువంటి బట్టలు ఎందుకు వేసుకుంది, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎటన్నా చూస్తూ ఉంటాం మనము, ఇట్లా మాట్లాడాలంటే ఎన్నో ఉంటాయి రోజు.
ఏ నువ్వు మంచిగా చూసినావా, అని గమనించినవా, ఆమె మాట్లాడేటప్పుడు ఇట్లా పక్కకు చూస్తున్నది, నీకెందుకు పక్కకు చూసేయండి, ఎక్కడికి చూస్తే ఏంటిదండి అంటే మనం ఎదుటి వాళ్ళ విషయాలను అంత కీన్గా అబ్జర్వ్ చేసుకుంటుంటాం అన్నమాట ప్రతీది. మరి మీకు ఏమన్నా ఉపయోగం ఉందా ఆమె ఎటు చూసినా కూడా? కానీ ఆమె యొక్క ప్రవర్తనను మనము జడ్జిమెంట్ ఇస్తున్నాం ఇక్కడ. మనకేం అవసరం అండి, మనం జడ్జిలము అందరికీ వాళ్ళు ఇట్లా వీళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా చేసిండ్రు, వాళ్ళు అటు పోయిండ్రు ఇటు పోయిండ్రు ఏమో చేసిండ్రు, ఇవేనా మనకు కావాల్సిన ముచ్చట్లు? మన ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి మనకు, అవన్నీ చేసుకోము. చేసుకోకుండా చుట్టాలు రాగానే ముచ్చట్లు పెడతాం. అవునే అది అటు ఎందుకు పోయిందే, అరే ఎందుకైనా పోతుంది, ఆమె ఇష్టం ఆమె పోతుంది కదా. అంటే ఇప్పుడు దానివల్ల ఒక 10 మందికి ఇబ్బంది అయిన విషయం ఏదన్నా ఉంటే మనం దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. కరెక్టే మీరు అన్నది. ఇప్పుడు ఎవరన్నా ఒక మాట మాట్లాడితే దానివల్ల ఎవరికన్నా ఇబ్బంది కలిగినప్పుడు దాని గురించి అయ్యో ఇట్లా అంటే ఇట్లా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పుకుంటే సరిపోతుంది. లేకుంటే ఎవరినైనా బాధ పెడితే అయ్యో నువ్వు ఇట్లా ఎందుకు బాధ పెట్టినావు అని మనం డైరెక్ట్గా అడగచ్చు. కానీ ఎవరి పనులు వాళ్ళు వాళ్ళ విధానాల్లో చేసుకుంటూ ఉన్నప్పుడు మనం వాళ్ళ పనులు ప్రతీ దాన్ని గమనించి, అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ హాయిగా ఉన్నారు కదా, మరి మీరెందుకు మీ పనులు చేసుకోకుండా వాళ్ళని గమనిస్తున్నారు? అది మనం అర్థం చేసుకోవాలి. మనకేం పనులు ఉండవా? ఉంటాయి. కానీ మనం ఏం చేస్తాము, వీళ్ళందరినీ చూడాల్సిన టైం ఇప్పుడు అని మన పనులు పక్కకు పడేసి వాళ్ళని చూస్తూ ఉంటాం. వాళ్ళేమో ఎప్పటికీ వాళ్ళ పనుల యందే వాళ్ళకి దృష్టి ఉంటుంది. ఏమైంది ఎటు పోతున్నావు అని అంటే పని ఉన్నది ఇక్కడ ఫంక్షన్ అటెండ్ అవుతారు, వెళ్ళిపోతుంటారు వాళ్ళు. అట్లా మనము నిజంగానే మనకేం పని లేదు కూర్చున్నాం అనుకోండి, మంచి చూసి ఆనందించాలి. మనం ఎక్కడికి పోతున్నాం, దేనికోసం పోయినామో, పెళ్ళికి పోయినామా, పెళ్ళి పిల్ల తండ్రి తల్లి వాళ్ళందరూ చేసే పనులు అవన్నీ చూస్తూ చక్కగా ఆనందించండి. రేపొద్దున మీ ఇంట్లో శుభకార్యాలు అయితే ఎట్లా చేయాలనేది ఆలోచించుకోండి. వాళ్ళను వీళ్ళను ఇంకెవడో వాడేటివా వీడేటివా ఇవన్నీ ఎందుకండి మనకు? మనం పోయిన పని ఏంటి, పెళ్ళికి అటెండ్ అయినాము, పెళ్ళి గురించే చూస్తే సరిపోతుంది. ఆమె అటువంటి చీర కట్టింది, ఈమె ఇట్లా మాట్లాడింది, ఆమె అటు చూసింది అంటే ఇవే అనవసరమైన వాటిని వాళ్ళు ఉపయోగించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనలో కూడా అనవసరమైన భావాలు, స్వభావాలు క్రియేట్ అవుతున్నాయి. ఇక్కడ ఒకళ్ళని చూస్తే కోపం వస్తుంది, ఒకళ్ళని చూస్తే అసహ్యం వస్తుంది, ఒకళ్ళని చూస్తే ఇష్టమవుతుంది, వాళ్ళ దగ్గరికి పోవాలనిపిస్తుంది, కానీ వాళ్ళేమో మనల్ని పట్టించుకోరు. ఒకళ్ళేమో మన ఎంట పడుతూ ఉంటారు, ఎటు పోతే అటు వచ్చి అక్క అక్క అని మాట్లాడతారు, వాళ్ళంటే మనకేమో ఇష్టం ఉండదు. చూడండి ఎన్ని ఉంటాయి ఇప్పుడు. మనం అదే మాట్లాడక మనం ఏదో వచ్చాము, పెళ్ళి చూస్తున్నాము, మనల్ని పలకరించిన వాళ్ళని మాట్లాడినాము, అది చూసినాము, అయిపోయింది, మన ఇంటికి మనం వెళ్ళిపోతాం అంతే. కానీ మనము ఇన్ని ఆలోచనలు పెట్టుకోగానే వాళ్ళేమో మనల్ని పిలిస్తే మనం పట్టించుకోకుంటే బాధ అయిపోయాయి, వీళ్ళేమో మన ఎంట పడితే మనకు బాధ అయిపోయాయి. మరి ఎవరో ఏవో బట్టలు వేసుకుంటే వాళ్ళు ఆ బట్టలు వేసుకున్నారు మనం వేసుకోలేదు అని బాధ అయిపోయాయి. ఇంతలో మీ పిల్లలు చెప్తే వినట్లేదు అని బాధ అయిపోయి, మీ పిల్లలనన్నా పట్టించుకోండి కనీసం. మరి అట్లాంటప్పుడు వాళ్ళు మంచిగా బుద్ధిగా ఉంటారు కదా. మనము అది కాదు, ఇగో ఇట్లా మన పనులు ఉంటాయి. ఇదే చెప్తుండు భగవంతుడు ఇక్కడ కూడా. మనము ఆ అసూయను తొలగించుకోవాలి, మనం చేసే పనుల పట్ల శ్రద్ధను పెంచుకోవాలి, ఆనందంగా ఉండాలి, భగవంతుడికి నచ్చేటట్టు అంటే ప్రశాంతంగా కూర్చోవాలి, చక్కగా మాట్లాడాలి, మరి నవ్వుతూ మాట్లాడాలి. ఎవరైనా కనిపిస్తే అతిగా మాట్లాడకూడదు, అతిగా నవ్వకూడదు. ఇవన్నీ మనకు రూల్స్ పెడితే రూల్స్ ఎందుకు నా ఇష్టం అంటే కుదరదండి. దానివల్ల మన జీవితమే వేస్ట్ అవుతుంది కదా. ఇప్పుడు అతిగా నవ్విండ్రు అనుకోండి, మిమ్మల్ని చూసి అందరేమనుకుంటారు అప్పుడు, అదేంది పిసదానిలాగా ఇట్లా నవ్వుతుంది ఇంతగానో అనుకుంటారు. మీరు సంతోషపడుతున్నారు అనుకోరు. అంటే ఏదైనా కూడా అతి సర్వత్రా వర్జయేత్ అన్నారు. అతిగా ప్రవర్తన అనేది ఉండకూడదు. అతిగా మాట్లాడడం, అతిగా తినడం, అతిగా ప్రవర్తించడం, ఇట్లా ఎప్పుడు ఇవన్నీ మనం నిగ్రహించుకోవాలి. అంటే ఇవన్నీ నిగ్రహించుకునేవన్నమాట. అహంకారం, కోపము నిగ్రహించుకోవాలి. ప్రేమ, శ్రద్ధ, దయ, క్షమాగుణం పెంచుకోవాలి. మరి అట్లా నిగ్రహించుకుని మనము దేన్ని నిగ్రహించుకోవాలి? మన జ్ఞానము ఉన్నది, తెలివి ఉన్నది అన్నీ ఉన్నాయి. వాడికి మస్తు తెలివి ఉన్నది, ఏ పాడై కానీ విననే వినడు అంటాం. చూడండి, తెలివి ఉన్నా కూడా వాడు పిచ్చి పనులు చేస్తున్నాడు అంటే ఎందుకు చేస్తున్నాడు మరి?
అంటే వాడి స్వభావం, దాన్ని నిగ్రహించుకోవాలి. నిగ్రహించుకునేటట్టు మనము వాడిని మార్చే విధంగా వాడికి రోజు వాడిని కూర్చోబెట్టుకొని చెప్పి వానిలా మార్పు తీసుకురావాలి. అదే కదా చెప్పిండు, ఎవరినైనా కోపగించుకోవద్దు. మరి జ్ఞానులైన వాళ్ళు వాళ్ళను సన్మార్గంలో పెట్టాలంటే ముందు వాళ్ళకు నచ్చే విధంగా మనం చేస్తూ వాళ్ళని బుదుగరిస్తూ నెమ్మది నెమ్మదిగా వాళ్ళను మార్చాలి. అంతేగాని వాడు చేసిన ప్రతి పనిని మనం తిట్టినామనుకోండి, వాడు ఇంకా దూరం అయిపోతాడు మనం. అందుకని అట్లా చేయకూడదు అని ఇక్కడ చెప్తున్నారు. మరి గత జన్మ కృత పుణ్యపాప కర్మల వలన ఏర్పడింది సంస్కారం ఉంటుంది. వాడు పుట్టినప్పటి నుంచి అంతేనే వాడు అంటాం. అంటే ఎలా వచ్చింది పుట్టుకతోనే సంస్కారం అంటే పోయిన జన్మలో ఉన్న సంస్కారమే ఇప్పుడు వచ్చింది వాడికి అని. మనకు పునర్జన్మ అనేది ఉంది కాబట్టి పోయిన జన్మలో ఉన్నదే ఇప్పుడు వచ్చింది అని అప్పటి సంస్కారాలు కూడా ఉంటాయి కదా వాళ్ళ ఒరిజినల్గా. అంటే బయట చూసి నేర్చుకునే వేరే ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ ఒరిజినల్గా వచ్చిన కోపం ఉన్నది వాడికి. అబ్బో చిన్నగా ఉన్నప్పుడు నుంచే వాడికి అనేక కోపము. కొంతమంది పిల్లలు పటాపటా నెత్తి కొట్టేసుకుంటుంటారు గోడ మీద, వాళ్ళు ఏదన్నా ఇయ్యలేదు కాలేదు అని అంగానే అయిపోయాయి. అయితే వాడిని ఎట్లా మార్చాలి? ఆ కొట్టుకోవడం అనేది వాడికి వాడు నిగ్రహించుకోలేడు కాబట్టి వాణ్ణి డైవర్ట్ చేసి ఆ సమయంలో ఏదో ఒక రకంగా ఆ అలవాటును మనం మార్పించాలి తల్లిదండ్రులుగా, పెద్దలుగా. ఒకవేళ మనం పెద్దగా అయినా కూడా మనకు ఆ అలవాటు ఉంటే మనము విచక్షణతోని దాన్ని నిగ్రహించుకునే ప్రయత్నం చేయాలి. చేస్తే మనకున్న జ్ఞానం వల్ల మనము అభివృద్ధి చెందుతాం, బాగా డబ్బు సంపాదించుకోగలుగుతాము, మంచి పేరు తెచ్చుకోగలుగుతాము, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, మంచిగా సంపాదించుకోగలుగుతాం అని చేస్తాం. కానీ ఇటువంటి గుణాల వల్ల ఏమవుతుంది అంటే మనము మంచి పనులు చేయలేం. చేయకపోవడం వల్ల మనము ఎదగం. మనం ఎంత చేసినా కూడా మళ్ళీ అదే పరిస్థితిలో ఉంటూ ఉంటాం అన్నమాట. ఎందుకు అంటే 3 అడుగులు ముందుకేద్దాము అంటే 4 అడుగులు వెనక్కి పోతాం. ఎందుకంటే మన బుద్ధి అటువంటిది. అది చెప్తూ ఉన్నాడు ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు అనమాట. కాబట్టి మనము ఏం చేయాలి? మనకు ఏవైతే ఉన్నాయో పనికిరాని గుణాలు వాటిని నిగ్రహించుకోవాలి.
జ్ఞాని ఏం ప్రత్యేకం కాదు. జ్ఞాని అంటే జ్ఞాని అన్నప్పుడు వాడు జ్ఞానవంతంగా ప్రవర్తిస్తేనే జ్ఞాని అవుతాడు. జ్ఞానము ఉండంగానే కాదు, ఆచరణ ఉండాలి. ఆచరణ లేకుంటే వట్టిగా థీరీ మాత్రమే వచ్చు. ఏ ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకు జవాబు చెప్తా, కానీ చెయ్యి అంటే చేయరాదు అంటే వేస్టే కదా. అదే చెప్తున్నాడు, జ్ఞాని అయినా అజ్ఞాని అయినా ప్రారబ్ధ కర్మలు ఉంటాయి. ఈ జన్మలో మనం వాటిని జ్ఞానవంతులమైన, ఇప్పుడు దొంగతనం చేయడం తప్పు అని తెలుసమ్మా, కానీ దొంగ ఏం చేస్తాడు వాడికి కూడా తెలుసు, కానీ వాడు దొంగతనం చేయడానికే పోతూ ఉంటాడు, అలవాటు పడతాడు. మనకు కూడా తెలుసు దొంగతనం చేస్తే ఫ్రీగా వస్తాయని, కానీ మనం చేయట్లేదు. ఎందుకు? అది తప్పు, అట్లా చేయొద్దు, కష్టమైనా మనం కష్టపడి సంపాదించుకోవాలి, తినాలి అనుకుంటున్నాం. అంటే ఒక స్వభావం మనది. అట్లా ఏవైనా చెడు స్వభావాలు మనకు అప్పుడప్పుడు ఉంటూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఒకళ్ళని తిట్టడము, బడగ్గన ఒక మాట అనేయడం అలవాటు ఉంటుంది కొంతమందికి. అబ్బా అస్సలే ఓర్చుకోవే నోరైతే, అస్సలే ఇది ఉండదు అంటారు కొంతమంది, పడగ్గన అనేస్తూ ఉంటారు. అట్లా అనే ముందు 1-2 లెక్క పెట్టుకోవాలి, 10 సెకండ్లు లెక్క పెట్టుకుంటూ దాన్ని కంట్రోల్ చేసుకొని మార్చుకోవాలి అలవాటును అని చెప్తూ ఉన్నాడు. మరి మీరేమంటారు? అట్లా మార్చుకుంటే మంచిదే కదా, మనం బాగుంటాం, అందరు బాగుంటారు మనతోని, మళ్ళీ మనకు మంచి స్థితిలో కూడా ఉంటాం. ఎందుకంటే మైండ్ ప్రశాంతంగా ఉంటే అసూయ, అహంకారం ఇట్లాంటివి లేవనుకోండి, మనం అందరితోనే ఆనందంగా ఉండొచ్చు, అందరూ మనతో ఆనందంగా కలిసి ఉంటారు. అదే కోపిష్ఠుల దగ్గరకు అబ్బాయి ఆడు కోపిష్టోడు నేను పోనే పోను అంటారు. లేకుంటే అబ్బో ఆమెకు బాగా అహంకారం నేను మాట్లాడా అంటారు. ఎక్కడికైనా పోతే ఆమెతో ఎవ్వరు మాట్లాడరు, ఎందుకంటే అబ్బో ఆమెకు బాగా అహంకారం అంటారు. ఇట్లా మన స్వభావం వల్లనే మనము ఇట్లాంటి అబ్బో ఆమెకు అస్సలు చూపించకు, ఆమె అస్సలే ఓర్చుకోదు, ఆమెకు అసూయ ఎక్కువ అంటారు. మనమే అంటుంటారు కదా, మన ఇళ్ళల్లోనే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇవన్నీ చేస్తుంటాం. కొన్ని అట్లాంటి వాళ్ళకి కనబడకుండా దాచిపెడుతూ ఉంటాం. అబ్బో మంచిది కనబడితే అయిపోయి, నజర్ పడితే అయిపోయి, అమ్మో ఏమనుకున్నావు అనుకుంటూ ఉంటాం కదా. మరి అటువంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే మనము ఇటువంటి మార్చుకోవాలి అని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి అందరం ఈ రోజు నుంచి ఆ ప్రయత్నం చేద్దాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.